చూడు, మంచిగా ఆడి.
ఏ కలుపు నువ్వే.
వాహ్ వా వాహ్ వా.
అంటే మళ్ళీ కలపాలి.
మొత్తం తీసుకురా టోటల్.
టోటల్ అది చేసాక
ఎంతసేపు అయితే అంటే మినిట్స్ మినిట్స్ లాంగ్ ఒక్కొక్కటి ఎంత సేపు వీడియో వస్తుంది?
ఒక ముప్పై సెకండ్లు ఒక నిమిషం అయినాక క్లోజ్ చేసి సేవ్ చేయి మళ్ళీ పెట్టు.
పెరుగు రాలేదు ఫ్రిడ్జ్లో.
అన్నం
పెట్టి ఇంకే
తగ్గింది.
ఇది కలిపి ఈడ ఉంటుంది అది అయ్యే వరకు
పెరుగు డబ్బా అవి ఇవి ఏమున్నాయి?
కూర్చో. ఇంకేంది ఈడ
ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో కింద
నిమ్మకాయలు కట్టేయాలి.
చికెన్ పుదీనా మాస్టర్, ఏ మాస్టర్, అయ్యో biryani master, special biryani master.
బిర్యానీ master
Chicken chi fried chilli.
ఉమ్, ఇక ఇక
Happy birthday to you.
ఇట్లా అవుతుంది. తింటే తినండి మరి, ఇక చూడండి ఇక.
అది కూల్ కేక్ మంచిగా ఉంటుంది, తినేస్తే అయిపోతుంది.
మా స్పెషల్ స్పెషల్ చెఫ్
తినేయండి ఇక అది. కొద్దిగా కట్టేసిందా?
కొత్తిమీర పుదీనా
కొద్దిగా కట్టేయాలి.
కొత్తిమీర కట్
ఇగో
అయ్యి ఒక కట్టనే కట్టి.
ఇది కట్టేయండి.
ఆన్ చేసి పెట్టు.
ఎన్ని మూడిట్లాలు ఉన్నాయండి. టమాటాల వల్ల మనదేనా?
మనే మనే
ఇంట్లో ఉంది, ఇది ఉంది, అది ఉందా?
ఇప్పుడు తెచ్చింది అది పు పుదీనా కొత్తిమీర అది.
ఇది కొత్తిమీర
మిరపకాయలు ఉన్నది ఇప్పుడు తీసుకొచ్చింది. మిరపకాయలు ఉన్న కొత్తిమీరకి ఇప్పుడు తెచ్చింది.
అది పుదీనా కొత్తిమీర చూడు.
పెరుగు డబ్బా కలిపేస్తున్నావా?
కనపద్దు అయ్యో.
ఆడబెట్టేసాయి.
ఇంకా ఈ అల్లం పేస్ట్, అల్లం ఇంకా ఉంది.
బావా నీ ఫోన్, బావా
ఇంకా ఇంకా కొద్దిగా కట్ చేయండి మనం కొత్తిమీర రాకు.
నీ ఫోన్ ఏది?
దీని లైక్ ఏంది?
ఏంటి
ఫోన్ ఫోన్ ఏది?
అవునా?
నాదా?
చార్జ్ చేసి పెట్టు.
నా అక్కడ ఉంది.
ఇది లైక్
కమలాకర్ పోడా, మేము రమ్మంటావా? మేము వచ్చినా దా దాదా మామయ్య ఫోన్ మీద రెడీ చేసి పెట్టు, ఓపెన్ చేసి పెట్టు.
అవునా? లైక్ అవసరం లేదా? లైక్
అన్న ఎత్తున్నా.
కొట్టు, లైక్ కొట్టు.
ఏడున్నది.
అయ్యి అల్లం వెల్లుల్లి పేస్ట్
దీని లైక్ దీని లైక్ ఏడు పాయింట్
రైస్ ఎక్కించిన
గంతే, లవ్ గుర్తు.
ఇదా? ఇది లవ్ సార్.
నిమ్మకాయలు అవసరమా?
అవు నిమ్మకాయలు లేలేరా?
కట్టే మూడు కట్టే ఉంటా.
జ్యోత్స్న చెవుల హాయ్ అన్నయ్య, మా నాన్న కూడా మీరు ఉన్న ఏరియాలోనే ఉన్నారు.
కట్టి.
మేమైతే సౌదీలో ఉన్నాం సిస్టర్.
ఓ మా
మిక్స్ మిక్స్
ఒక చెంచా చెంచా తెస్తే
స్పెషలిస్ట్ చెఫ్. బిర్యానీ మాత్రం మన వాళ్ళు అయితే సూపర్ అవుతారు. పెరుగు
చెంచా కావాలి తమ్మా, ఒక చెంచా తేరా పెద్దది.
అది పెట్టేసి నన్ను పెట్టేసి మసాలా ఏంటి ఏంటి మసాలా అవి? దాల్చిన చెక్క.
live.
ఫోన్లో పెట్టుకో, నీ ఫోన్లో చాలు చేస్తారు.
ఏంటి
చలో సౌదీ దావత్ స్టార్ట్.
కారం అయ్యి ఉప్పు అయ్యి.
రమేష్ మామ రమేష్ మామ వచ్చిండు లైన్లకు. ఎంజాయ్ మామ.
తొమ్మిది మంది అయ్యారు ఇప్పటికి.
ఇది ఓకేనా?
పదిహేడు.
గింది
చాలు చాలు.
రమేష్ మామ నువ్వే మిస్సు. పోది ఉప్పు. కమలాకర్ మేము వచ్చుడైన దాదా రారి, ఆల్వేస్ welcome. పెరుగు అన్నోడైతే పెరుగు వేస్తుండు.
కొత్తిమీరకి చాలా
కొత్తిమీరాకు,
ఏమన్నా కారపొడి ఉప్పు వేసినావా?
పుదీనా.
మొన్న సప్ప ఉంది.
వావ్, పెరుగు మొత్తం మంచి లుకింగ్లో కనబడుతుంది.
కారం ఉప్పు
పసుపు,
వేసి కొద్దిగా వేసిన.
నాన్న కూడా సౌదీయే. అవునా? పసుపు ఎక్కడ సిస్టర్? మేమైతే ఇక్కడ దమ్మం ఏరియాలో ఉంటాం. మరి అంటే బయట వీసాలు, ఆజాత్ వీసాలు. సౌండ్ తక్కువ. వావ్, అదేం మసాలా బా?
ధనియాల పొడి.
ధనియాల పొడియా?
కారం వేసినావా?
రాలేదా లైవ్?
కారపొడి, నిమ్మకాయ
మిర్చి పౌడర్.
చాలు
ఇది మన ఇంటికాడ మిర్చా, ఇక్కడ మిర్చేనా?
చాలు.
ఇక్కడ.
చూడు ఎన్ని వేసినావు?
మీ వీడియోస్ చూశాను.
ఎన్ని చెంచాలు వేసినావు?
ఓకే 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 గుర్తుకొచ్చింది.
బాగా వేయక మళ్ళీ
మన ఎల్లన్న వాళ్ళ డాక్టర్ కదా. ఓకే ఓకే సిస్టర్, గుర్తొచ్చింది గుర్తొచ్చింది. ఇనిషియల్ చూసే వరకల్లా ఇప్పుడు ఐడియా వచ్చింది.
కొద్దిగా
కుకింగ్ మాస్టర్స్ రమేష్ మామ, మన కుకింగ్ మాస్టర్స్ ఆజాద్ భాయ్. చెప్పు పెద్ద చెప్పు. చికెన్ మసాలా, పుదీనా.
అది పని కదా.
Most youngster. తల్లి ఇంకేంది మిగిలింది?
ఇంకా ఇంకేమేమి ఉంది?
మీ వీడియో సూపర్ అన్నయ్య, Thank you రా.
గీస్తావా? ఇగో కొత్తిమీర గీస్తావా?
కొత్తిమీర వేసుడు ఇది.
వా చూసిరా, చెఫ్ స్టైల్ అప్పుడే ఏర్పడుతుంది, వేసే విధానం బట్టి చెఫ్ ఏర్పడుతుంది.
ఇంకా ఇంకా ఆగు.
మనోడు ఫేమస్ చెఫ్.
చాలా
నిమ్మకాయలు,
నిమ్మకాయలు వెండుర్రి ఒకరు.
ఏ నిమ్మకాయ విండు, నిమ్మకాయ విండు, నిమ్మకాయ నటు విండు,
వెండి ఇంట్లో వెండి. అమ్మ నూనె, ఈ నూనె పో.
నూనె నటయ్యు.
నేను చెప్తా పోయి మెల్లంగా బాగా గట్టిగా పోయి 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 పోయి. ఆపు ఆపు ఆపు.
ఏ సాజిద్ భాయ్, ఇప్పుడు ఏంటి చేసే దమ్ బిర్యానా?
దమ్ బిర్యానీ
ఈ మన రైస్ ఎంత? మూడు కిలోల రైసా?
మూడు కిలోల రైస్,
చికెన్
చికెన్ రెండు మూడు కిలోలు కావచ్చు.
పంద్ర పంద్ర సో పంద్ర సో ప్లస్ లెగ్ పీసులు
మూడు కిలోలు ఇంకెందుకు.
నాలుగు కిలో, మూడు కిలోలున్నారా?
ఎట్లా వస్తాయి?
ఒత్తు గట్టిగా బలం లేదా?
వద్దు.
నీ ప్రతాపం చూపియు.
అదే చూడ.
ఇది మీరు చేయవా?
వీడియో వీడియో వీడియో
ఎత్త ఎత్త లాస్ట్
మీకు వెళ్ళొద్దా? ఇంకోటి ఇది ఆకులు అవసరం కదా, ఉన్నది.
గా నూనె గా నూనె ఉందా? లేదు కదా, ఇక గోలిచ్చింది.
ఇవ ఇవాళ పోయలేవా నువ్వు?
ఇప్పుడు యూజ్ చేసి
నీళ్ళు పోయలే అది అందులో
పోసినా కానీ పోసినా కానీ కొద్దిగానే పోసిన.
మా నాన్నకి మేము ముగ్గురం కూతుర్లు అన్నయ్య. అవును సిస్టర్, అవును, చెప్పిండు చెప్పిండు మొన్నటిదాకా మేము మెస్ పార్ట్నర్సే కదా. అన్నోని మేము ఇద్దరం మెస్ పార్ట్నర్సే, ఇద్దరం ఒకటేసారి వంట చేసుకుంటాం కదా, అన్నీ తెలిసే అని చెప్పిండు.
ఇది ఆకులు అవసరం కదా,
ఆకులు వేద్దాం, మీదికి వెళ్ళేద్దాం బగారా.
ఎగ్దమ్ మీకు ఎలా
ఇక్కడ దీని మీద పెట్టాలి,
ఇంకో
పోసాయి.
అది అది కలపరాదు, అది ఆకులు
ఆయిల్
ఏ చల్లబడ్డది గోదాకు ఉన్నదా?
వేసేయి లేసేయి మొత్తం పోసేయి.
మొత్తం ఎలా
మొత్తం అంటే చాలు చాలు పోసేయి ఇక బాగా అవుతుంది.
పోయి ఏం కాదు, ఏం కాదు.
ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అవసరం లేదా కొన్ని లైట్గా?
అది మీదికెళ్ళి ఎత్తారు కదా, మీదికెళ్ళి ఎత్తారు
మీదికి వెళ్ళేస్తాడు.
కొద్దిగా
రైస్ అనేది.
కలుపు మంచిగా మొత్తం
పసుపు వేసినావుగా అన్న?
వేసిన వేసిన
ఉప్పు గిప్పు అన్నీ బరాబర్ అయినా
కొద్దిగా నాకు చూడు మరి,
ఖచ్చితంగా సిస్టర్, ఖచ్చితంగా చూసుకుంటాం మేము.
నాకు కూడా ఇదంతా కలిపినాక మంచిగా
మీ అందరం ఒకటే సైడ్ ఉంటాం కదా, ఒకటే కాడ కలుస్తాం చేస్తాం అంతా.
ఏదైనా తక్కువ ఉంటే వేసుకోవాలి.
ఎటైనా కానీ ఒకటే సైడ్ ఒకటేసారి వెళ్తాం మేము.
చూడు. ఏం కాదు వాళ్ళన్న ఇట్లా
అది మా నాకు తెలియదు. నువ్వే అంటే నువ్వు వేస్తాను కొద్దిగా ఏర్పడుతుంది కదా.
ఏర్పడతాయి కానీ మీరు ఈ మిరపకాయలు వారే అన్న.
అవునవును <laughs> తెలుసు తెలుసు.
అన్నీ ఎప్పుడు సజెషన్స్ ఇస్తూనే ఉంటాం.
వాళ్ళు హోటళ్ళల్లో బిర్యానీ ఎట్లా ఎత్తారంటే ఇప్పుడు కలిపి నానిపి వెళ్ళిపోతారు నైటు.
ఓకే సిస్టర్, చెప్తా, ఖచ్చితంగా చెప్తా.
అది మంచిగా ముక్కకు పట్టుకుంటారు అన్నట్టు.
ఎట్లా సజిత్ భాయ్ మళ్ళీ ఒకసారి చెప్పుగా ఎట్లా?
నైట్ వాళ్ళు ఇట్లా కలిపి పెట్టేసిపోతారు పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లల్లో,
ఓకే ఓకే, ఎక్కడ రెస్టారెంట్లో?
హోటళ్ళల్లో, రెస్టారెంట్లల్లో.
ఆహా, నైట్ నైట్ ఇట్లా సెట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పెద్ద పెద్ద హోటళ్ళల్లో.
నైట్ పొద్దుగాల వచ్చి ఓకే
టెస్ట్
చూడు ఇట్లా. ఓకే, ఏం పట్టదు నాకైతే, ఏం పట్టదు.
ఉప్పు పడుతుందా?
చూడతామా? ఇగో ఇగో ఇట్లా.
గట్టిగా అంటున్నా నేను కానీ
చూడు
ఇంకా నాకు కాదు కాదు లేని కాడ నాకు
ఏ ఇది నాకే అది కాదు. ఓకేనా?
ఉప్పు పడతా.
ఏ లేదు.
ఓకే, ఆనియన్ ఇవి ఎంత సరే.
ఇంకా బగారా వేసి
వా, బగారాకులు డెకరేషన్
మొత్తం మ్యారేజ్ మ్యారినేషన్ అవుతుంది చూడవా, అయిపోయిందా?
ఏయ్
అంటే మన చెఫ్స్ మొత్తం ఎక్స్పీరియన్స్ మాస్టర్స్ ఏందంట అట్లా ఉంటుంది మనోళ్ళతోటి. మరి
చాలు చాలు, బాగా
కోటి కోసం కోటి తిప్పాలన్నట్టు ఏం చేసుడు.
ఇది ఇది అవసరం లేదా? పువ్వు వేసినావా లైట్గా?
ఏదే బండ పువ్వా
ఫ్రైడ్ ఆనియన్స్ బగారాకుల పైన లైట్గా.
వేస్తావా? రెండు ముక్కలు చేత్తటే.
ఓకే సిస్టర్ జాగ్రత్త. ఓకే thank you. చూసుకుంటాం నాన్న, మేము మంచిగానే చూసుకుంటాం, టెన్షన్ తీసుకోకుర్రి మీరు. అందరం ఒకటేసారి వర్క్ వెళ్తాం, చూసుకుంటాం, అందరం కలిసి ఉంటాం.
ఓకే క్లాస్
పెట్టేయాలా?
సైడ్ పెట్టాయి.
సైడ్
అది మూత పెట్టు.
మొత్తానికైతే ఇది ఎంతసేపు ఉంచుడు?
ఆకులు బీకులు అన్నీ అయిపోయినాయి.
రైస్ అయ్యేదాకా అన్నీ అయిపోయింది.
రైస్ అయ్యేదాకా ఇది కొద్దిగా మనకి ఇట్లా ఉంటే వర్కౌట్ అవుతుంది అన్నట్టు బాగుంటుంది.
పెట్టు పెట్టు, మూత పెట్టు, మూత పెట్టు, మూత పెట్టు.
కొద్దిగా
అరే ఎంటికలు గింటికలు పడతాయి గాలికి.
గట్టు సైడ్ కట్టేస్తే అయిపోతుంది.
సైడ్కి పెట్టాలా?
దీన్ని కొంచెంసేపు అన్నీ మిక్స్ చేసుకుని సైడ్కి అయితే పెట్టేసుకుందాం.
సైడ్కు ఫ్రిడ్జ్లో పడితే, ఫ్రిడ్జ్లో పెడితే
ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా టైట్ అయితే కానీ మనది చిన్న ఫ్రిడ్జ్ కాబట్టి అలా పెట్టదు కాబట్టి. ఓకే ఇప్పుడు రైస్ చూద్దాం. రైస్ సిచ్యువేషన్ వచ్చింది. మన హీరో సీనియర్ మోస్ట్ సీనియర్ రూమ్లో.
ఓన్లీ తినటానికే ఉన్నారు, వీళ్ళు పని చేస్తాను కాదు.
ఏం చేస్తారు మీరు?
సో ఇదైతే మన కిచెన్.
జాలీలు వేసి ఉన్నారు కదా, జాలీలో పని చేస్తున్నారు గంజాం చేసి.
Rice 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 అయితే బిర్యానీ రైస్ అయితే ఎక్కింది.
ఓకే ఓకే, బిర్యానీ రైస్ అయితే ఉడుకుతుంది ప్రస్తుతానికి. నీ ఫోన్లో కామెంట్ వాళ్ళు పెడతారు, నీ ఫోన్లో కామెంట్ పెడతారు మనోళ్ళే.
తమ్ముడు తమ్ముడు పెడుతున్నా.
మూత అయితే అయిపోతుంది, తొందరగా అయిపోతుంది.
మన స్టైలిష్ స్టార్ మొత్తం స్టైల్ అంటే బ్రాండ్ అంబాసిడర్ మనోడే.
తొందరగా అయితే అయిపోతుంది, పొంగు వస్తలేదు కదా.
ఏయ్ ఇక అంతే కూర్చుందంటే అలా ఏముంది కదా.
मेन मास्टर है ये, ये दम बिरयानी का मास्टर है, सबसे अच्छा बनाता है, लेकिन कभी कभी बनाता है, डेली नहीं बनाता।
ఉస్కా మీ టైం షీట్ దొరకదు కదా మనకు.
మీరు వారేయాలా దానికి దానికి నువ్వే స్పాన్సర్ ఈరోజు.
కడిగేసి.
మేము నేనే ఇంకా నిన్ను అంటూ అనుకుంటున్నా.
కొంచెం అల్లం గిల్లం
ఇది ఏ పనికి రావచ్చు.
సో ఇదైతే మా రూమ్ అన్నట్టు. మన వాళ్ళు పూజ చేసే వాళ్ళు అందరూ ప్రొద్దున ప్రొద్దున ఇక్కడనైతే పూజ చేసుకుంటారు. ఇది మన వైఫై. బయట రీఛార్జ్ చేయాలంటే టూ మచ్ రేట్లు ఉంటాయి. ముప్పై రూపాయలు పెట్టినామంటే నెలంతా వైఫై యూజ్ చేసుకోవచ్చు. అందుకనే మీద ఒక ప్లాన్ చేసి వైఫై అయితే పెట్టేసుకున్నాం. ముప్పై రియాలు అంటే ఆల్మోస్ట్ ఒక వెయ్యి రూపాయలతో అయితే ఒడిసిపోతుంది ఇంటికాడ కదా. అదే రీఛార్జ్ చేయాలంటే నెలకు రెండు వేలన్నర అవుతున్నాయి ఖర్చు. గడియారం టైం అయితే పని చేస్తుందో పని చేస్తలేదు. మా రూమ్ పార్ట్నర్స్ ఇదైతే షేరింగ్ రూమ్ అన్నట్టు. పెద్ద పెద్ద బెడ్లు వేసుకొని పడుకోవడానికి వీలు ఉండదు కాబట్టి చిన్న చిన్న బెడ్లు వేసుకొని అయితే అడ్జస్ట్ చేసుకొని అయితే పడుకుంటాం.
అనే బాబాయ్ డాన్స్ చేయరా? ఎంత మసాలా పెట్టారు?
ఈయన బాగా పని చేస్తాడు.
ఉమ్.
Most hard worker.
ఇంకా కిచెన్లోనే ఉంటాడు.
దీన్ని అయితే అన్ని మిక్స్ చేసుకొని పెట్టుకోవడం కొంచెం ఉందని. నన్ను డ్యూటీకి పంపించి మీరు బిర్యానీ చేస్తున్నారు. రమేష్ మామ మోస్ట్ బ్యాచిలర్ బాయ్, కాబోయే పెళ్లి కొడుకు.
బాబాయ్ చూసుకో, ఫిక్సింగ్ మ్యాచ్ ఫిక్సింగ్.
ఇదైతే ఏసీ.
మా ఏసీ సల్లా రాదు. మా ఏసీ అసలు గాలే రాదు. అది పేరుకే ఏసీ, కూలర్ కన్నా అధ్వానం అది.
అందుకే ఫ్యాన్ వేసుకున్నాం, ఏసీ నడానికి కూడా ఫ్యాన్ వేసుకున్నాం.
ఇది ఫ్రిడ్జ్
ఒక ఫ్రిడ్జ్, ఇది ఒక ఫ్రిడ్జ్.
ఏముండదు కానీ అట్లా పెట్టుకున్నాం ఫ్రిడ్జ్. మందు దొరకదు కదా,
మందు దొరికితే బీర్లో ఏమన్నా పెట్టుకుంది కానీ
బీర్లు ఒకటి ఒకటి పెట్టుకుందాం కానీ ఏం దొరకాయి కాబట్టి.
అందుకే చిన్నగా పెట్టుకున్నాం ఫ్రిడ్జ్.
చిన్న ఫ్రిడ్జ్ ఏమైనా కూరగాయలు వీటికి వీటి కోసమని చిన్న సైజులో ఫ్రిడ్జ్ ఒకటైతే సెట్ చేసుకున్నాం.
ఈయన మా రూమ్ ముదిర్, రూమ్ ముదిర్ ఈయన.
మా అందరికి మార్గదర్శకుడు.
అబ్బా
పద్నాలుగేళ్ళ వచ్చి
ఆగు
ముసలోడు అవుతుండు కానీ ఇంటికి పోతలేడు.
ముసలో అన్న.
ఇంకొక మ్యాచ్ వస్తే పెళ్లి కూడా చేసుకుంటాడు. కానీ మన వాళ్ళు అయితే కిచెన్ బిజీ బిజీ ఉన్న రైస్ అయితే ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం ఒకసారి.
టైం పడుతుంది.
సగం ఉడికింది.
ఏ కాలే.
రెండు కాటలు తెచ్చుకోవాలి. నీళ్ళు తెప్పిస్తావా? అడ్వాన్స్
లేదు.
అడ్వాన్స్.
ప్లేయరు చెప్పు కదా నీ గురించి. జగిత్యాల డిస్టిక్ లో తెలియని వాళ్ళు ఎవ్వలేరు, అంత ఫేమస్ క్రికెట్ ప్లేయర్.
తెలంగాణ
మేము ఆడేటప్పుడు అయితే మొత్తం టోర్నమెంట్లన్నీ మనోడు విన్నర్.
అక్కడ బాల్తో ఆడుకున్నాడు, ఇక్కడ సౌదీ ఈయనతో ఆడుకుంటున్నాడు.
టైం టైం తీరుంటాయి కదా.
బ్యాట్ అయిపోతుంది.